Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఈరోజు నాకు చాలా కోపంగా ఉంది, నా మాటలు అస్సలు నువ్వు పట్టించుకుంటున్నావా చెప్పు, ఈరోజు ఇది నువ్వు విని తీరాల్సిందే అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు ఎవరి మీద ఇంత కోపంగా ఉన్నారు? మరి బాబాగారు చెప్పిన మాటలు ఎవరు పెడచెవిన పెడుతూ ఉన్నారు? ఈ సందేశాన్ని బట్టి అర్థమవుతుంది. ఒక్కసారి శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపినా నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదు కదా. ఎన్నిసార్లు చెప్పాను నీకు, నువ్వు ఇతరులకు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. విన్నావా? నేను చెప్పిన ప్రతిసారి అలాగే బాబా సరే అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నావు. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకు తల్లి? నీ సాయి తండ్రిని నేనున్నాను కదా, వాటన్నింటినీ నేను చూసుకుంటానని ఎన్నిసార్లు చెప్పినా కూడా నా మాటలు పట్టించుకోకుండా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావమ్మా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. అందుకే నేను నీ మీద కోపంగా ఉన్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించకు. వారిని నీ బాబాకి అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. నీ ఆపద సమయంలో నేను నిన్ను కాపాడుకుంటాను. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి తప్పక బుద్ధి చెప్తాను. ఒక్క విషయం మాత్రం గుర్తించుకో బిడ్డా, నాకు ఏం కాదు, నా బాబా ఉన్నారు అని అనుకుంటే నీకు ఏం జరగదు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా చక్కబడిపోతుంది.
కాబట్టి నీ ఆలోచనను మార్చుకో తల్లి. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుందని గుర్తించుకో. అన్నీ నీ ఆలోచనలను బట్టే ఉంటాయని అర్థం చేసుకో. నీకు మంచి మాటలు చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతూ ఉన్నావు కదా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపై కోపం తెచ్చుకుంటూ ఉన్నావు. ఎందుకు తల్లి కోపం? ఒకసారి జరిగిపోయిన దానిని గురించి ఆలోచిస్తూ కూర్చోవటం అనవసరం బిడ్డ. ఎందుకంటే జరిగిన దానిని ఆపలేము కదా. కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది, వాటిని పట్టించుకోకు. నువ్వు వాటినే ఆలోచించడం వల్ల నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనమైతే ఏమీ ఉండదమ్మా. ఈ ఆలోచన వలన నీ భవిష్యత్తు పాడవుతుంది. నా బాధ కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దానినే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటావు. అది నీ జీవితాన్ని బాధిస్తుంది. కాబట్టి ఈ ఆలోచనల వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు బిడ్డా. అన్నింటినీ విసిరిపడేసే. అప్పటి నుంచి నీ జీవితం చాలా అందంగా ఉంటుందమ్మా. అలా ఉండేలా నేను చూసుకుంటాను. ఎవరైనా నీ దగ్గరకు ఆపద అని వస్తే వారికి నీ చేతనైనంత సహాయం చేయి. కష్టంలో ఉన్నవారికి నువ్వు డబ్బు సాయం చేయలేకపోయినా సరే కనీసం మాట సాయం చేయి. ఒకటి చెప్పనా బిడ్డా, చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు కూడా మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు తెలుసమ్మా. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించలేకపోయినా పర్లేదు, కానీ పాపాన్ని మాత్రం మూటకట్టుకోకు. సముద్రంలాగా ఎప్పుడూ గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూతలూగుతూ ఉంటుంది కదా. నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండు. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది బిడ్డ. అది ఏదైనా సరే, సంపదైనా సరే, బంధమైనా సరే, ఇలా ఏదైనా కానీ నువ్వు కోల్పోయింది నీకు తిరిగి దక్కబోతోంది.
నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా. అన్నింటినీ నీకు తిరిగి చేర్చేలా నీ సాయిని నేను చేస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తానమ్మా. ఇక నువ్వు ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు. కాబట్టి రాని దానికోసం దిగులు అనవసరం. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది నేను నీకు ఇస్తాను బిడ్డ. నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశంలో ఎవరిని ఉద్దేశించి మాటలు చెప్పారో అర్థమైందా అండి? పొరపాటు మీలో ఎవరికైనా సరే ఇలాంటి మనస్తత్వం ఉంటే తప్పకుండా మార్చుకోండి ఫ్రెండ్స్. బాబాగారి మీద కోపం పెంచుకోవద్దండి. మీరు కోల్పోయినవన్నీ కూడా బాబాగారు మీకు తిరిగి అందజేస్తారు. మీకు కోపం ఎక్కువ అని కూడా బాబాగారు అంటూ ఉన్నారండి. ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఆ కోపం వల్ల మీరు చాలా అనర్థాలను ఎదుర్కోవాల్సి వస్తుందని బాబాగారు చెప్తూ ఉన్నారు. దయచేసి బాబాగారి మాటలను మాత్రం పెడచెవిన పెట్టకండి. బాబాగారి సందేశాన్ని విని అక్కడ వదిలేయకండి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కోల్పోయినవన్నీ కూడా బాబాగారు మీకు అందజేస్తారు. అతి త్వరలోనే మీ జీవితం అందంగా మారబోతోందని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ ఒక్క కోపాన్ని మాత్రం మీరు అదుపు చేసుకోగలిగితే చాలు. అదేవిధంగా మనకెవరైనా చెడు చేసినా సరే వాళ్ళు చెడిపోవాలని మాత్రం మీరు కోరుకోకూడదు. వాళ్ళందరినీ కూడా బాబాగారికి అప్పగించేయండి. వాళ్ళకి తగిన శాస్తి బాబాగారు చేస్తారండి. అందుకే తన బిడ్డలకు బాబాగారు ఈ జాగ్రత్త చెప్తూ ఉన్నారండి. పొరపాటున కూడా మీకు చెడు తలపెట్టాలి అన్నవారికి కూడా చెడు జరగాలని మీరు ఆలోచించవద్దు. దానివల్ల పాపాన్ని మూటగట్టుకున్న వారవుతారమ్మా. దయచేసి ఆ పని చేయవద్దు. నా బిడ్డలు డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూటగట్టుకోవద్దు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలకి అర్థం లేకుండా పోతుంది. ఆ పాపాన్ని పెంచుకుంటూ పోతే మన జీవితం మళ్ళీ కూడా ఇలానే ఉంటుంది, కానీ మనం కోరుకున్నట్టు ఉండదు. వాళ్ళందరినీ కూడా బాబాగారికి అప్పగించి మీరు ప్రశాంతమైన మనసుతో అందరూ బాగుండాలని అనుకోండి. మీరు ఎంత అద్భుతంగా మీ జీవితం ఉండాలనుకుంటున్నారో అంతకంటే అందమైన జీవితాన్ని బాబాగారు మీకు అందిస్తారు. తప్పు చేసిన వాళ్ళ సంగతి బాబాగారు చూసుకుంటారు. మీరు ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతమైన మనసుతో బాబాగారిని ఆరాధించుకోండి. మీరు చేయాల్సిన పని ఇంకేం లేదు. మిగతా అంతా ఆ తండ్రి చూసుకుంటారు. ఎందుకంటే మనందరం కూడా బాబాగారికి ప్రియమైన బిడ్డలమండి. ప్రతి ఒక్కరి గురించి బాబాగారికి తెలుసు. వాళ్ళకి ఏది ఏ సమయంలో ఇవ్వాలో కూడా ఆ తండ్రికి తెలుసు. అందరికీ అన్నీ చక్కబెడతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.